ధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః. వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రవజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ద్విసప్తతి మతోచ్ఛేత్రే నమః. 72 అవైదికమైనటువంటి వాదనలను, వేద విరుద్ధమైనటువంటి వాదనలను ఆయన తన వాదనా పటిమ చేత గెలిచినవారు. గెలిచినవారు అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, అవన్నీ వాటన్నింటినీ గెలవడం, ఏదో ప్రతివాదుల మీద నేను గెలిచానన్న తృప్తి కోసం తన మేధా సంపత్తితో అవతల వాళ్ళ నోళ్ళు మూయించడం అది కాదు. అందులో ఎంత మంచి ఉందో ఆ మంచినంతటినీ అంత సాదర బుద్ధితో ఆయన అంగీకరించారు. అంగీకరించి ఎక్కడ ప్రమాణమునకు నిలబడదో, ఎక్కడ అంతిమ ప్రయోజనాన్ని ఇవ్వదో అక్కడ దాన్ని నిరూపించి వాళ్ళు కూడా ఒప్పుకుని తనని అనుసరించేటట్టు చేయగలిగారు. ఈ 72 అనేటటువంటి మాట శంకర విజయాల్లో వాటి గురించి ఉంది, కానీ ఇప్పుడు దాని ప్రస్తావన అంత అవసరం కూడా కాదు. 72 అవైదికమైనటువంటి వాదనలను గెలిచినవారు అన్నది చాలు. కానీ ఒక్క విషయాన్ని గమనిస్తే మిగిలిన వాటినన్నింటినీ కూడా పరిశీలించేసినట్టే. ఇందులో శంకరాచార్యుల వారి అవతారం రాకుండా ఉండి ఉంటే ఆ 72 బాగా కనపడేవి. ఎంతో వెతికి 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 వెతికితే సనాతన ధర్మం అన్నది కూడా ఇంకా ఎక్కడో 10 మంది పాటిస్తున్నారట, ఉందిట అని ఉండేవారు. ఆ 72 ప్రబలంగా ఉండేవి. సనాతన ధర్మం మిణుక్కు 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 మిణుక్కుమంటూ ఎక్కడో ఉంది అన్నట్టుగా ఉండేది. శంకరాచార్యుల వారి అవతారం వచ్చింది, సనాతన ధర్మం సూర్యుడి పగిది వెలిగింది. మిగిలినవి శంకరుల ముందు నిలబడలేక, ఆయన యొక్క ప్రతిపాదనలను ఢీకొనలేక, ఆయన చెప్పినది పరమ సత్యమన్న భావనతో ఇంకిపోయి ఆ కోణంలో పరిశీలించడం అవసరం. లేకపోతే ఆ 72 ఉండేది ఎక్కడికో పోయేది, ఇది ఉండిపోయింది. అవి రెండు అవన్నీ పక్కకి వెళ్ళాయంటే అది శంకరులు రావడం వల్ల అని చెప్పవలసి ఉంటుంది. అప్పుడు ఇంకా అంతకన్నా ఎందుకు దానికి వ్యాఖ్యానం? ఎన్నున్నాయి, ఏం వాదించారు, ఎందుకు అవన్నీ? అది చాలు. ఆయన అవతార ప్రయోజనం ఏదో అది నిలబడిందా లేదా, ఇప్పటికీ నిలబడిందా లేదా, ఎప్పటికీ నిలబడుతుందా లేదా? దానికి కారకులు శంకరాచార్యులు వారే. శంకరాచార్యులు వారు లేని నాడు సనాతన ధర్మమే లేదు. ఈ పండగలు లేవు, ఈ గోశాలలు లేవు, ఈ దేవాలయాలు లేవు, ఈ పీఠాలు లేవు. శంకరాచార్యులు వారు ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అంతటి మహానుభావుడు, అంత గొప్ప శంకరులు మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.